నమస్తే, నేను ఇప్పుడు ఉత్తరాఖండ్లోని రుద్రప్రయాగ్ పరిసర ప్రాంతాల్లో ఉన్నాను. నా వెనకాలన్న చెట్లు ఫైకాస్ చెట్లు అంటారు. ఇది ప్రత్యేకమైనటువంటి జాతులు. ఇవి మన తిరుమల కొండల్లో మాత్రమే ఉంటాయి దక్షిణ భారతదేశంలో. నీలగిరి కొండల్లో తమిళనాడులో ఉంటాయి, ఇంకెక్కడ ఉండవు. ఇక్కడ మూల విషయానికి వచ్చేది ఏమంటే, ఈ మధ్యకాలంలో మోడీ గారు ఒక మాట అన్నారు, ముస్లింలకు బీసీ రిజర్వేషన్లు ఇచ్చేస్తున్నారు, ఆ కారణం వల్ల ఓ సమస్య వస్తుంది. ఇది నిజమైన విషయం అండి. ఎందుకు చెప్తున్నానంటే, అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారము మత ఆధారంగా ఎక్కడ రిజర్వేషన్లు ఇవ్వమని చెప్పలేదు, కానీ మత ఆధారంగా రిజర్వేషన్లు చొప్పించబడ్డాయి. బీసీలకి 4 బీసీలకు ఉండేటువంటి రిజర్వేషన్లు తగ్గించి 4% ఆంధ్ర రాష్ట్రము కర్ణాటకలో ప్రారంభించారు. రాజశేఖర రెడ్డి మొట్టమొదటి ఈ ప్లాన్ చేశారు. అది కోర్టులో ఉంది. ఆ కోర్టులో ఉన్న కూడా సంవత్సరాలు జరిగిపోతుంది. ప్రస్తుతం అది ఇతర రాష్ట్రాలు కూడా వ్యాపించేటువంటి పరిస్థితి. అందుకే మోడీ గారు చెప్పారు, ఖచ్చితంగా బీసీల రిజర్వేషన్లు బీసీలకి ఇవ్వాలా, ముస్లిమ్స్కి ఇచ్చేటువంటి పని మేము ఒప్పుకోమని చెప్పడం జరిగింది. అంతేకాకుండా 800 సంవత్సరాలు పరిపాలించాం, మాది ఇంత పెద్దది, మేము పరిపాలకులు అని మాట్లాడే వాళ్ళు మళ్ళీ ఈరోజు మాకు రిజర్వేషన్లు కావాలని మాట్లాడుతున్నారు. ఏదో జీవన్ రెడ్డి అనుకుంటాం, నిజామాబాద్ ఎంపీ పోటీ చేసిన వ్యక్తి మాట్లాడుతున్నాడు ముస్లిం రిజర్వేషన్ల గురించి. మోడీ ఎక్కువ మాట్లాడుతున్నాడు. మోడీ ఎక్కువ మాట్లాడటం చాలా తక్కువ మాట్లాడుతున్నాడు, ఎక్కువ మాట్లాడాల. 800 సంవత్సరాలు పరిపాలన చేసి మాది అధికారం, మిమ్మల్ని అంతా నాశనం చేస్తాము, రజాకర్లు, హైదరాబాద్ నిజాములని మాట్లాడే వాళ్ళు మీకు ఎందుకు రిజర్వేషన్లు? అది ఒకటి. రెండో ముఖ్యమైన పాయింట్ ఏమంటే, ఐక్యరాజ్య సమితి ప్రకారము 5% దాటిపోయినటువంటి వాళ్ళని ఎవరు కానీ మైనారిటీలు అనరు. వీళ్ళు 15%కి ఈరోజు దేశంలో ఉంటారు ముస్లిమ్స్. ఈ 15% ఉన్నప్పుడు వీళ్ళని ఎలాగా రిజర్వేషన్లు తీసుకోవాల్సిన, మైనారిటీ రిజర్వేషన్ ఎలా వస్తాయి, అది బీసీల కింద ఎలా వస్తుంది? కాబట్టి ఇది రాజకీయ ప్రేరితమైనటువంటి చర్యల్ని మోడీ గారు ఖచ్చితంగా అడ్డుకుంటారని, దానికి మా హిందూ ఉపాధ్యాయ సమితి తరపున ముస్లిం రిజర్వేషన్ల వ్యతిరేకంగా మేము కూడా గళం విప్పుతామని తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. మిత్రులారా, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హిందూ జాతీయవాదం కోసం చేస్తున్న పోరాటంలో సహకరించండి.